జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ చాలా నెరవేరింది. ఎన్నో రోజులుగా ఇక్కడ మత్స్యకారులు ఎదురు చూస్తున్న కల్లా ఈ రోజు బోటు ప్రారంభోత్సవం జరిగింది.
లైటింగ్ లైటింగ్.
ఈ రోజు కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, అలాగే Kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇద్దరు ఇక్కడ వచ్చి ఈ బోటు ప్రారంభించారు. వారు ఇక్కడే ఉన్నారు. వారు అడిగారు. కందుకూరు నియోజకవర్గానికి చెందిన బోటు ఈ రోజు Kavali MLA గారు అలాగే కందుకూరు ఎమ్మెల్యే గారు ఇద్దరు ప్రారంభించారు. వారు ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు ఫస్ట్ టైం ఇక్కడ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఈ రోజు మీ బోటు ప్రారంభించారు, ఎలా చూస్తారు మీరు?
చాలా సంతోషం. ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళకి సహాయం అంటే మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు, ఈ ప్రభుత్వం ఏ విధంగా పేదవాళ్ళ పట్ల సానుభూతి చూపిస్తా ఉందో. సోదరుడు పెనుగొండయ్య మా కరేడు పంచాయతీలో టెంకాయచెర్ల గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఒక చిన్న కుటుంబం నుంచి ఈ రోజు 1,20,00,000 రూపాయల బోటు ప్రభుత్వంతో సహాయ సహకారాలతో ఈ రోజు 60% సబ్సిడీతో ఈ బోటు ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకుంటా ఉన్నారు ప్రభుత్వం నుంచి. ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మనం ఈ పేదవాళ్ళ పట్ల, మత్స్యకారుల పట్ల ఈ ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి ఉందో మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ బోటుతో వాళ్ళ కుటుంబం ఇంకా మంచి వ్యాపారంతో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు ఫస్ట్ ఇది ఇచ్చారు.
అవకాశం.
ఇది తర్వాత మళ్ళా ఇక్కడ ఉండే అవసరాలు అక్కడ ఉన్న ఇంకా కూడా మన వాళ్ళు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ అవైలబిలిటీ ఉన్న బోట్లని కూడా చెప్పడం జరిగింది. మా కాన్స్టిట్యూన్సీలో కూడా తీర ప్రాంతం చాలా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా మత్స్యకార సోదరులకు కూడా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి సందర్భంగా.
అలాగే ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి నియోజకవర్గంలోని ఈరోజు కందుకూరు ఎమ్మెల్యే గారు నియోజకవర్గానికి చెందిన బోటు ప్రారంభించారు. ఇక్కడే ఉన్నారు సార్, వారిని అడిగిన సార్, ఈ రోజు చెప్పండి, మీరు నిర్మించిన ఈ గోల్డెన్ ఫిషింగ్ హార్బర్ లో ఈరోజు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా మీరు బోటును ప్రారంభించారు, ఎలా చూస్తారు?
చాలా మధురమైన ఘటన. సంధ్యాకాలంలో నా సోదరులు కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన పెనుకొండయ్య గారు మొట్టమొదట మన జువ్వలదిన్నె ప్రాంతానికి ఈ బోటుని తీసుకొచ్చి మన మత్స్యకార సోదరులకి కావలికి పరిచయం చేసినందుకు పెనుకొండయ్య గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, మత్స్యశాఖ జేడీ, అదేవిధంగా ఏడీ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపటి రోజున ఉగాది, ఉగాది అంటే షడ్రుచులకి మారిపోయినటువంటి ఉగాది శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేస్తూ, రేపటి తెలుగు సంవత్సరానికి శ్రీ విశ్వ రోజున అభివర్ణించడం జరిగింది. విశ్వం అంటే ప్రపంచం. ఈరోజు సముద్రం నడిబొద్దున విశ్వాన్ని మేము చూస్తున్నాం. ఇది అందరూ కూడా మత్స్యకార సోదరులందరూ కూడా కళ. మన కావలి నియోజకవర్గంలో హార్బర్ను ఏర్పాటు చేయాలి. హార్బర్ ద్వారా ఇక్కడ మత్స్య సంపదను అంతటిని కూడా వాళ్ళు పట్టుకోవాలి. ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో 2018 సంవత్సరంలో నాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారు నేడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో నాడు 2,67,00,000 రూపాయలతో ఈ రోజున హార్బర్ను ఏర్పాటు చేయడానికి భూమి పూజ శంకుస్థాపన చేయడం, తరిమెల గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల 5 సంవత్సరాలు పట్టినా ఇప్పటికి కూడా హార్బర్ పూర్తి కాని కారణాల రీత్యా అతి తొందరలోనే కావలి మత్స్యకార సోదరులందరికీ అంకితం చేయబోతున్నటువంటి ఈ హార్బర్లో మొట్టమొదటి ఈ రోజున ఉగాదిని పురస్కరించుకుని మా సోదరులు కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ బోటుని ప్రారంభించడం జరిగింది. చాలా శుభసూచకం. ఈ రోజు మా కావలి ప్రాంత మత్స్యకార సోదరులు కూడా ఈ రోజు ఈ బోటుని సందర్శించాలని, బోటుని చూసి తద్వారా ప్రధానమంత్రి మత్స్యశాఖ యోజన కింద ఈ రోజు లబ్ధి పొందాలని ఇప్పటికే దాదాపు 40 మంది లబ్ధిదారులు ఫైనలైజ్ అయినాయి. అతి త్వరలో ఇంకా కూడా ఎక్కువ మందిని చేసి కావలి ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరూ కూడా ఈ బోట్లు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టబోతున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనేదానికి అవకాశం కల్పించిన మా సోదరులు నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, ఎన్ని బోట్లు ఇక్కడ స్టే చేసే విధంగా బెర్తులు ఏర్పాటు చేస్తున్నారు?
909 మీటర్ల పొడవు ఉన్నటువంటి బెర్తలు 3 రకాలుగా ఉంటాయి. కొన్ని బోట్లు సముద్రంలో ఉంటాయి, కొన్ని బోట్లు సముద్రం నుంచి బెర్త దగ్గరికి, బెర్త నుంచి సముద్రంలో పోయే మార్గంలో 3 ప్రాసెసర్లో 24 గంటలు ఇక్కడ నిర్వహిస్తున్నది. అన్ని అనుకూలిస్తే 1260 బోట్లకి ఇక్కడ జీవనోపాధి ఉంటుంది. ఇది ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ FRP కానించి తోనా ఫిష్ హ్యాండ్లింగ్ ప్యాకింగ్ కానించి అన్ని రకాలుగా 116 ఎకరాల విస్తీర్ణంలో ఈ రోజున ఈ హార్బర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. గత పాలకుల నిర్లక్ష్యం, ఇంత హార్బర్ నియమించినా కూడా డ్రింకింగ్ వాటర్ సదుపాయం లేక, కరెంటు సదుపాయం లేక, హార్బర్ లోకి బకింగ్హామ్ కెనాల్ క్రాసింగ్ బ్రిడ్జి లేక ఈ ప్రాంతం అంతా కూడా ఇబ్బందికరం ఉంది. మొన్నటి రోజున ముఖ్యమంత్రి గారు వాటికి కూడా సానుకూలంగా స్పందించి వాటన్నిటిని కూడా నిధులు మంజూరు చేయడం కూడా జరుగుతుంది. అతి తొందరలోనే గతంలో కూడా ప్రధానమంత్రి గారు దీన్ని జాతికి అంకితం చేసినారు. అతి తొందరలో ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి విచ్చేసి మత్స్యకారులందరికీ కూడా బోట్లు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుడతారని కూడా ఈ విషయం తెలియజేస్తున్నా.
అలాగే మత్స్యకారుల పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చూపిస్తున్న మక్కువ అయితే ఎనలేనిదని చెప్పుకోవాలి. ఈ రోజు కావలి నియోజకవర్గంలో కందుకూరు నియోజకవర్గానికి చెందిన పెనుగొండ ఈ రోజు ఈ 1,20,00,000 పెట్టి బోటు తీసుకున్నారు. దీన్ని చూసి కొంతమంది మత్స్యకారులు కూడా ముందుకు వస్తున్నారు. ఇదే విధంగా తోడ్పాటు అందజేసిన సుమారు ఇక్కడ ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ లో సుమారు 1000-1200 బోట్లు పెట్టుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని Kavali MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేస్తున్నారు. అలాగే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే నేను సకాలంలో స్పందించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తానని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కూడా తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో CMD news, Juvvaladinne fishing harbour నుంచి.